ప్రేక్షకులకి నమస్కారం. వ్లోగ్లోకి స్వాగతం. Telangana అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం పోటీలో నిలబడలేక భయంతో తెలుగుదేశం, YCP లు వెనకడుగు వేస్తే జనసేన అక్కడ పోటీకి దిగడంతో మొదటి విజయాన్ని, పొత్తు పెట్టుకోగలగడంతో రెండవ విజయాన్ని, ఎన్నికల ఫలితాలతో మూడవ ఘన విజయాన్ని సాధించింది. కానీ జనసేన ఈ విజయాలను సరిగ్గా జనంలోకి తీసుకెళ్లలేకపోవడంతో తన వ్యక్తిగత స్వార్థంతో కిషన్ రెడ్డి అనే బీజేపీ నాయకుడు ఈరోజు అతి తెలివిగా వ్యవహరించాడు. జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో Telangana లో రెండు మూడు సీట్లు కూడా రావనుకున్న బీజేపీకి ఏకంగా ఎనిమిది సీట్లు, అలాగే ఏడు శాతంగా ఉన్న ఓట్లు తగ్గుతాయేమో అనుకుంటే పద్నాలుగు శాతంగా మారి డబుల్ అవ్వడాన్ని జనసేన చేయూతగా భావింపక జనం అసలు సంగతి అర్థం చేసుకునే లోపే కిషన్ రెడ్డి తెలివిగా జరిగిన దానిని తన విజయంగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో పొత్తులుండవని ప్రకటించి సొంత రాజకీయం షురూ చేశాడు. దీనికి బీజేపీ పై వాళ్ళు ఏమంటారో తెలియదు, కానీ దానిని సరిగా తిప్పికొట్టగలిగే సామర్థ్యం జనసేనకు ఎలాగూ లేదు. కాబట్టి జనసేన పొత్తుతో Telangana లో బీజేపీ సాధించిన పాజిటివ్ ఫలితాలను తమ ఒంటరి విజయంగా చెప్పుకుని తన సొంత పరపతి పెంచుకోవాలని కిషన్ రెడ్డి గారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
కానీ ఇది చాలా చవకబారు రాజకీయంగా ఉంది. ముందు జనసేన పోటీ చేసిన ఎనిమిది చోట్ల బీజేపీ ఓట్లు జనసేనకు ఎందుకు బదలాయింపు జరగలేదో కిషన్ రెడ్డి గారు మర్యాదగా తెలంగాణలోని బీజేపీ మరియు జనసేన శ్రేణులకు సమాధానం చెప్పాలి. రహస్యంగా జనసేనకు వ్యతిరేకంగా పనిచేశారా అనే విషయాన్ని తేల్చాలి. కానీ ఇలా స్పష్టంగా నిలదీయడంలో వెనకబడిన జనసేన సాధించిన విజయాలు సైతం జనానికి ఓటములుగానే కనబడతాయి. ఇప్పటికైనా జనసేన కొత్త తరం, జనసేన కేడర్ తొందరగా మేలుకోవాలి. ఇంకా బాగా రాజకీయం నేర్చుకోవాలి. విమర్శలకు పదును పెట్టాలి. వేగంగా స్పందించడం నేర్చుకోవాలి. సహనంతో భరించడం కూడా తెలుసుకోవాలి. ఈ వ్లాగ్ ఇంతటితో సమాప్తం. నమస్తే.